Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు yummy and tasty green masala egg కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారుగా ఎంత యమ్మీగా ఉందో. ఇలా గనక గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ చేసుకున్నారనుకోండి, వేడి వేడి అన్నంలో కొంచెం గ్రేవీ పెట్టుకొని, ఎగ్ పీసులు పెట్టుకొని, అన్నంలో కలుపుకుంటూ ఈ ఎగ్ ముక్కల్ని నంచుకొని తింటుంటే అబ్బా! ఏ చికెన్, మటన్ కూడా పనికిరాదండి. అంత టేస్ట్‌గా ఉంటది ఈ గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ అనేది. ఇది అన్నంలోకి కాదండి, చపాతీలోకి, అలాగే పుల్కాలోకి, మనం జొన్న రొట్టెలు చేసుకుంటాం కదా నైట్, అలా జొన్న రొట్టెలోకి కూడా నంచుకొని తినేయొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మనం రెగ్యులర్‌గా ఎగ్ కర్రీ చేసుకుంటాం. మనం రోజు వండుకునే ఎగ్ కర్రీ తిన్నప్పుడు మనకు బోర్ కొట్టినప్పుడు ఇలా గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ చేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీరు ప్రతిసారి ఎగ్స్‌తోని ఇలానే గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ చేసుకొని తింటారు. ఎందుకంటే టేస్ట్ అనేది అంత బావుంటది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్‌లో చేసుకోవచ్చండి. మరి అలా గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ చేసుకోవాలంటే గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత 2, 3 ఏలక్కాయలు వేసుకోండి. అలాగే 2 లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే 4, 5 మిరియాలు కూడా వేసి ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై అయ్యేటప్పుడు 2 పెద్ద సైజ్ ఆనియన్స్‌ని ఇలా కొంచెం మీడియం సైజ్‌లో కట్ చేసుకొని ఆనియన్స్ ముక్కలు కూడా ఆయిల్‌లో వేసి ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడు లోకి మన స్పైసీనెస్ తగ్గట్టు మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే ఏమవుతదంటే కింది పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ మాడిపోతాయి. పైనేమో పచ్చిగా ఉంటాయి. అందుకోసమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10-15 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా అవి ఫ్రై అయ్యేటప్పుడే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది మీ చాయిస్ అండి. ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువగా వేసుకోవచ్చు. కానీ కరివేపాకు అనేది హెల్త్‌కు చాలా మంచిది కాబట్టి ఎక్కువనే వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి వీటన్నిటిని కూడా చల్లార్చండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లోకి వేసుకోండి. చూస్తున్నారు కదా! ఇలా మనం వేడి వేడి కూడా మిక్సీ జార్‌లో వేసినప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసామనుకోండి మిక్సీ జార్ అనేది పాడైపోతది కాబట్టి ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లో మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం లైట్‌గా వాటర్ యాడ్ చేసి మొత్తం కూడా మంచి పేస్ట్‌లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకోండి. ఈ పేస్ట్ అనేది. ఇప్పుడు ఎగ్స్ అనేది మంచిగా బాయిల్ చేసుకోండి. ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా పొడుగ్గా మధ్యలోకి ఒక 5, 6 ఘాట్లు పెట్టుకోండి. మంచిగా రౌండ్‌గా ఘాట్లన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అదే ప్యాన్‌లోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసి మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్‌ని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్‌గా ఉంటాయండి. అందుకోసమే ఎగ్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో లైట్‌గా పసుపు వేయండి. పసుపు వేసి ఫ్రై చేయడం వల్ల ఎగ్స్ అనేవి మంచి కలర్‌లో వస్తాయి. మనకు తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. కింద కూడా అడుగంటవనమాట. ఎగ్స్‌ని ఫ్రై చేస్తున్నప్పుడు మామూలుగా మనం పసుపు యాడ్ చేయకుండా ఫ్రై అనుకోండి, మనకు ఎగ్స్ అనేవి కింద అడుగంటిపోతాయి. అలా అడుగంటిపోకుండా ఉండాలంటే పసుపు వేసి ఫ్రై చేశారనుకోండి, కింద ఎగ్స్ అనేవి అడుగంటిపోకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ పేస్ట్‌ని కూడా తీసుకొచ్చి ఈ ఎగ్స్‌లో వేసి, అలాగే ఆ మిక్సీ జార్‌లో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి, ఆ వాటర్‌ని కూడా ఇలా ఎగ్స్‌లో వేసి మంచిగా కలుపుకోండి. అలా కలుపుకుంటప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసాం కాబట్టి మరీ ఎక్కువగా పసుపు వేసామనుకోండి స్మెల్ వస్తది, పసుపు వాసన వస్తది. అందుకోసమే ఇప్పుడు ఆ గ్రేవీకి తగ్గట్టు పసుపు వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ సాల్ట్ మాత్రం వేసుకోండి టేస్ట్‌కి తగ్గట్టు. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత గ్రేవీని మొత్తం కూడా మంచిగా కలుపుకొని మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ గ్రేవీ అనేది చిక్కగా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. అలా గ్రేవీ అంతా కూడా బాగా ఉడికిపోతే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా మధ్య మధ్యలో కలుపుతున్నప్పుడు ఎగ్స్ అనేది విడివిడిగా వస్తాయండి. ఎందుకంటే మనం మధ్యలో ఘాట్లు పెట్టాం కాబట్టి ఇలా కలిపేటప్పుడు ఎగ్స్ అనేది వేటికాడి సెపరేట్ అయ్యి చిన్న చిన్న పీసులాగా అయిపోతాయి. అలా అవుతేనే మనకి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా ఉంటాయి కదా ఎగ్స్ అనేది, మంచిగా ఈ గ్రేవీలో ఈ ఎగ్స్ అనేవి మంచిగా ఉడికిపోయి మంచి ఫ్లేవర్‌తోని ఎంత టేస్ట్‌గా ఉంటాయండి. మంచి పీసులైతే ఇలా మనం డైరెక్ట్ తీసుకొని కూడా తినేయొచ్చు. ఎగ్ పీసులనేవి అంత టేస్ట్‌గా ఉంటాయి. ఇలా మన గ్రేవీ అనేది థిక్‌గా కావాలా, మనకు లైట్ థిక్‌గా కావాలా, లేకపోతే మనకు హెవీ థిక్‌గా కావాలనేది మన చాయిస్ అండి. గ్రేవీ ఎక్కువగా థిక్‌గా కావాలనుకుంటున్నామో బాగా ఉడికించుకోవాలి. మనకి హెవీ థిక్‌గా వద్దు, మామూలుగా థిక్‌నెస్ ఉంటే సరిపోతది అనుకుంటున్నామో కొంచెం లైట్ థిక్‌గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా మనకు మంచిగా ఉడికిపోతే ఆయిల్ మొత్తం కూడా పైకొచ్చేస్తది. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ అంతా కూడా పైకొచ్చేసి గ్రేవీ అంతా కూడా థిక్‌గా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, యమ్మీ యమ్మీ మన గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మంచిగా ఎగ్స్ అనేవి బాగా మనకు ఆ గ్రేవీలో బాగా ఉడికిపోయాయి. ఎంత టేస్ట్‌గా ఉంటదంటే ఈ కర్రీ ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో ట్రై చేశారనుకోండి అస్సలు వదిలిపెట్టరండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు ఈ కర్రీని. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటదనమాట. మంచి గ్రీన్ కలర్‌లో ఎంత బావుంటదో ఈ గ్రేవీ. అన్నంలో కలుపుకొని తింటుంటే ఈ గ్రేవీయే చాలా టేస్ట్ ఉంటదండి. ఎందుకంటే ఎగ్‌తో పాటు ఈ గ్రేవీ కూడా బాగా ఉడికిపోయింది కాబట్టి మంచి ఎగ్ ఫ్లేవర్‌తోని ఎంత టేస్ట్ ఉంటదో. ఎగ్ పీసులైతే ఇక డైరెక్ట్ తీసుకొని తినేయొచ్చు. అంత బావుంటాయన్నమాట. ఎగ్స్ అన్ని చిన్న చిన్న పీసుల్లాగా ఈ గ్రేవీలో ఉడకడం వల్ల కారం, ఉప్పు అన్నీ కూడా ఈ ఎగ్స్‌కి మంచిగా పట్టేసి టేస్ట్ అనేది చాలా బావుంటదండి. ఈ గ్రేవీని అన్నంలో కలుపుకొని తింటూ ఎగ్స్ పీసులని అన్నంలో నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. చపాతీలోకైతే ఇక చెప్పలేమండి. ఎంత టేస్ట్ ఉంటదో ఈ కర్రీ. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. జొన్న రొట్టెలోకైనా చాలా బావుంటదండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా! మన ఇంట్లో ఏం కర్రీ లేనప్పుడు, మన ఇంట్లో ఎగ్స్ ఉన్నప్పుడు ఈ ప్రాసెస్‌లో ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.